హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Mana Logili daksh. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఆన్లైన్లో కొన్న wooden bowels గురించి చూపించబోతున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి 295, షిప్పింగ్ ఫీ వచ్చేసి 59 రూపీస్. సో టోటల్గా 354 కాస్ట్ పడింది నాకు వచ్చేసి. మెటీరియల్ సూపర్గా ఉందండి, బాగుంది. కలర్ వచ్చేసి బ్లాక్. ఇది కొంచెం ఈ రెండు ఒకేలాగా వచ్చాయి కానీ ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. సో దీంట్లో మనము ఇది అందరికీ యూట్యూబర్స్ అందరికీ ఉపయోగపడుతుంది, మిగతా వాళ్ళకి కూడా ఉపయోగించుకోవచ్చు. వీటిలో సూప్ తాగొచ్చు. వీటిలో హీట్గా ఉన్న వేసినా కూడా ఇబ్బంది ఏం లేదు. సో ఈ కింద పడినా కూడా పగలవు. పైగా చూడటానికి కూడా చాలా నైస్గా, లుకింగ్ సో గుడ్, చూడటానికి కూడా చాలా బాగున్నాయి. సో చాలా కిచెన్కి అందాన్ని తీసుకొస్తాయి ఇవి. వీటి కెపాసిటీ వచ్చేసి ఇది 500 ml అనుకుంటాను. కలర్ చాలా బాగున్నాయండి. ఇది కూడా పెయింటింగ్ అయితే కాదు, ఇది మేకింగ్లోనే వచ్చింది అనుకుంటాను, తయారు చేయటంలోనే చేశారు ఇది కూడా. సో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వుడెన్ బౌల్స్తో పాటుగా నేను మీకు ఒక చిన్న చిట్కాని అందిస్తాను. అదేంటంటే ఇవి వచ్చేసి మినుములండి. సో ఇవి పొట్టుపోవాలంటే త్వరగా వీటికి ఆయిల్, అంటే మనము కుకింగ్ ఆయిల్ ఏదైనా సరే వీటికి రాసి బాగా, అంటే రెండు చేతులతోటి రెండు చేతుల్లో వేసుకొని బాగా వీటన్నిటికీ రాయాలి మినుములకి. ఎన్ని మినుములు ఉంటే అన్ని, మీరు ఎన్ని తీసుకున్నా సరే ఆయిల్ బాగా కుకింగ్ ఆయిల్ వీటికి రాయాలి, రెండు దోసిట్లో వేసుకొని. సో అలా రాసి ఎండలో ఆరిన తర్వాత ఒక 2-3 రోజులు ఎండలో పెట్టండి. తర్వాత తిరగలేసి తిప్పండి, అప్పుడు పొట్టు ఈజీగా పోతుంది, వీటికున్న పొట్టు ఈజీగా పోతుంది. అది చిట్కా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మరియు ఈ చిట్కా నచ్చినట్లయితే please like, share and subscribe.